Hello viewers, welcome back to our channel. IndianNavy నుంచి మనకు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. అయితే సో ఇందులో మనం చూసినట్టయితే విశాఖపట్నం ఏరియా ఉంది కదా, కోస్టల్ ఏరియా. సో ఆ ఏరియాలో మీరు పనిచేయాల్సి అయితే ఉంటుందండి. వీటికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. వేకెన్సీస్ వచ్చేసి మనకు రెండు వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇందులో మనకి శాలరీ వచ్చేసి నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి ఒక లక్ష నలభై రెండు వేల నాలుగు వందల రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే చెల్లిస్తున్నారు. ఇవి గవర్నమెంట్ ఉద్యోగాలు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. మరి వీటికి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదండి. ఎలా అప్లికేషన్ చేసుకోవాలో నేను తెలియజేస్తాను, కాబట్టి ఆ విధంగా అయితే అప్లై చేసుకోండి. ఇకపోతే మనకు ఏజ్ చూసుకున్నట్టయితే యాభై ఆరు సంవత్సరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక మనకు క్వాలిఫికేషన్ వచ్చేసి హయ్యర్ లేదా లోయర్ అంటే జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దాంతోపాటుగా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అండ్ డిజైరబుల్ అంటే మనకు హిందీ లేదా లోకల్ లాంగ్వేజ్ అంటే తెలుగు వచ్చి ఉండాలన్నమాట. ఓకే, తెలుగు మాట్లాడడం రావాలి, హిందీ లేదా తెలుగు మాట్లాడడం రావాలి. కాబట్టి ప్రతి తెలుగు వాళ్ళైతే ఖచ్చితంగా అయితే అప్లై అయితే చేసుకోండి. ఇది నేచర్ ఆఫ్ డ్యూటీస్ అంటే ఏం లేదండి, జస్ట్ మీరు అక్కడ ఫస్ట్ ఎయిడ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, మనకి ఏమి ఇచ్చారంటే లాస్ట్ డేట్ వచ్చేసి ఏమని ఇచ్చారు అంటే మనకి ఇది రిలీజ్ అయినప్పటి నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వరకు, అంటే ఈ మంత్ థర్టీ వరకు ఉంది మీరు అప్లికేషన్ చేసుకోవడానికి. థర్టీ వరకు కూడా మీరు ఈ యొక్క అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇది ఆఫ్లైన్లో మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. అప్లికేషన్ ఫామ్ కూడా మనకి ఇక్కడ ఒక ప్రొఫార్మా అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ప్రొఫార్మా ప్రకారం మీరు ఆ యొక్క మీ యొక్క బయోడేటాని అయితే మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది నేను చెప్తాను ఏ విధంగా చేయాలన్నది. అయితే ఆ యొక్క బయోడేటా ఫామ్ని మీరు ఆ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే ఈ అడ్రస్ ఉందో ఈ అడ్రస్కి మీరు సెండ్ చేయాలి, స్పీడ్ పోస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మరి దీని వెనకాల ఆ యొక్క ఫామ్ని, అప్లికేషన్ ఫామ్ని మీరు ఫిలప్ చేసుకున్న తర్వాత ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల మీరు మీ యొక్క ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ జిరాక్స్ అండ్ అలాగే పాస్పోర్ట్ ఫొటోస్ కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది అనమాట. పెట్టి మీరు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ అడ్రస్కి మీరు పోస్ట్ చేయాలి, స్పీడ్ పోస్ట్ గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇది నేను మన టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను ఈ యొక్క పీడిఎఫ్ని. మీరు అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకుని ఈ యొక్క అడ్రస్ని మరియు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ప్రొఫార్మ్ ఇచ్చారు మనకి ఇక్కడ. సో ఇది ఏదైతే ఉందో అప్లికేషన్ ఫామ్ ప్రొఫార్మాని మీరు యాజ్ it ఈజ్గా కంప్యూటర్లో అయినా సరే మీరు ఎంట్రీ చేయించండి, లేదంటే మాన్యువల్గా కూడా రాయొచ్చు అని చెప్పేసి వాళ్ళు మనకి ఇక్కడ ఇచ్చారు. ఏ ఫోర్ సైజ్ ఫోటోలో, ఏ ఫోర్ సైజు పేపర్లో సారీ పేపర్లో మీరు ప్రింట్ అనేది తీసుకోవచ్చు, లేదంటే విత్ మీ హ్యాండ్ రైటింగ్తో కూడా రాయొచ్చు నీట్గా అని చెప్పేసి చెప్పారు వాళ్ళు. అయితే ఇక్కడ ఏదైతే ఈ ప్రొఫార్మ్ ఇచ్చారో ఈ ప్రొఫార్మాని మీరు యాజ్ it ఈజ్గా ఫాలో అయ్యి మీ యొక్క బయోడేటా ఫామ్.